శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ప్రమాదం చోటు చేసుకుంది. సొరంగంలో ఏర్పాటు చేసిన రింగులు కింద పడటంతో పైకప్పు కూలి ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. సహాయక చర్యలు చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం జరిగింది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ పద్నాలుగో కిలోమీటర్ వద్ద సొరంగంలో ఏర్పాటు చేసిన రింగులు కింద పడ్డంతో మూడు మీటర్ల మేర పైకప్పు కూలింది. దీంతో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఉదయం షిఫ్టులో సొరంగంలో పనులకు నలభై మంది కార్మికులు వెళ్లారు. ఒక్కొక్కరిగా సొరంగం నుంచి కార్మికులు బయటకు వస్తున్నారు. సొరంగంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పోలీసుల సాయంతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎడమవైపు సొరంగం వద్ద నాలుగు రోజుల కిందటే మళ్లీ పనులు మొదలయ్యాయి. ఘటనా స్థలంలో నీటిపారుదల శాఖ అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. టన్నెల్ వద్ద పైకప్పు కూలి పలువురికి గాయాలైనట్లు సమాచారం అందిన వెంటనే ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, అగ్నిమాపక శాఖ, హైడ్రా, ఇరిగేషన్ విభాగం అధికారులు వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు అందించాలని సీఎం ఆదేశించారు. ఘటన జరిగిన తీరు, టన్నెల్లో ఎంతమంది ఉన్నారన్న సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. టన్నెల్ ప్రమాదంలో ఎవరైనా గాయపడితే అత్యవసర చికిత్స అందించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సహాయక చర్యల్లో ఇతర విభాగాల సహకారం తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇరిగేషన్ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్, ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక హెలికాప్టర్లో ప్రమాదం జరిగిన ప్రాంతానికి బయలుదేరారు. మంత్రి జూపల్లి ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామికిరణ్, చెప్పండి, ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి?
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామికిరణ్, చెప్పండి, ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి?
ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో ఈ రోజు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర గంటల సమయంలో ఘోర ప్రమాదం జరిగింది. చాలా రోజుల తర్వాత అంటే ఎస్ఎల్బిసి టన్నల్ పనులు ఆపేసి చాలా కాలం గడుస్తుంది. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఎస్ఎల్బిసి పనులను ఆ, వేగిరం చేయాలన్నటువంటి ఆదేశాల మేరకు ఆ, ఈ అంటే ఒక మూడు నాలుగు రోజుల క్రితం నుంచి అక్కడ కంపెనీ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం ఫస్ట్ షిఫ్ట్ లో ఉదయం షిఫ్ట్ లో మొత్తం నలభై మంది కార్మికులు ఆ, అందులో పనిచేయడానికి ఆ, లోపలికి వెళ్ళడం జరిగింది. ఇది ఆ శ్రీశైలం హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారికి ఆ, ఆనుకొని నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ టన్నల్ లోపలికి వెళ్ళేటువంటి మార్గం ఉంటుంది. టన్నల్ లోపలికి వెళ్ళిన టన్నల్ లోపలికి వెళ్ళిన తర్వాత సుమారు పద్నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది. ఆ.
ధన్యవాదాలు స్వామికిరణ్. ఘటన జరిగినప్పుడు ప్రత్యక్ష సాక్షి సాజిద్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాజిద్, చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది అసలు?
పొద్దున్న ఏడు గంటలకు మేడం వీళ్ళు నలభై మంది పోయారు లోపల సైట్లో వర్క్ చేయడానికే.
చెప్పండి.
అయితే లోపల లూజ్ కూలిపోయి మీద పడ్డాయి సిమెంట్లు అవి. పడంగానే ఇప్పుడు ఎనిమిది మంది మిస్సింగ్ ఉన్నారు. ఇంకా అలా ఆచూకీ ఇంకా తెలియదు ఇంకా ఎట్లున్నాను. ముగ్గురు మంది ఏమో బయటకు వచ్చారు, వాళ్ళకి పై పైన దెబ్బలు తగిలినాయి, వాళ్ళకి ఇప్పుడు ట్రీట్మెంట్ అవుతుంది.
హలో హలో
సాజిద్ చెప్పండి. ఇంకా
మేడం, ఇప్పుడైతే పోయారు మేడం దేవాలయానికి. ఇంకా కొంతమంది జనాలకి లోకల్ వాళ్ళు పోయారు. అదే లోకల్ యొక్క కార్యకర్తలు కూడా వచ్చారు, చూస్తున్నారు పోయి. ఇంకా వాళ్ళు దొరకలే మేడం. ఇంకా మిగతా మంది ఎనిమిది మంది. లోపల సంఘటనలు ఏంటంటే కరెంట్ లేదు, మేము లోపల చీకటిగా ఉంది, ఏం కనిపిస్తలేదు. ఆడ సిగ్నల్ కూడా లేవు ఆడ లోపల. మొత్తం లూజ్ లూజ్ కూలేలోపు అక్కడ ఏం వైర్ మొత్తం కట్ అయిపోయి వాటర్ మొత్తం ఫుల్ వచ్చేసినాయి ఎనిమిది ఫీట్ల దాకా. అది మేడం. खाना भी लोग बस होगा ये इतना लोग बस होगा खाना वो
సాజిద్, గాయపడ్డ వారందరినీ బయటకు తీసుకొచ్చారా?
తీసుకురాలే మేడం, ముగ్గురు వచ్చారు, మిగతా మంది ఆడ ఉన్నారు, ఎనిమిది మంది.
వాళ్ళు ఎవరెవరో తెలిసిందా?
వాళ్ళ పేర్లు ఇంకా తెలియదు మేడం. వాళ్ళు
సాజిద్, లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ వివరాలు ఏమైనా తెలిసాయా?
లోపల ఇప్పుడు దాకా మెసేజ్ రాలే మేడం. లోపల అవకాశాలు అయితే మన మ్యాక్సిమం లేదు. ఎందుకంటే వాటర్ లూజ్ ఫుల్ పోయే లోపు మనుషులు కనిపిస్తలేరు, చీకటిగా ఉంది. ఆడ లోపలికి ఇంకా అప్డేట్ ఏం రాలే. తొమ్మిది గంటలకు లోపలికి ఇక్కడ నుంచి జనాలు వేసుకుపోయారు దేవాలయానికి, ఇంకా వాళ్ళు బయటికి రాలే. మేము అలా చుట్టు కోసం మేము దేవులాడుతున్నాం, వస్తారా లేరా అని.
ధన్యవాదాలు సాజిద్.